వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 2024 శ్రీ క్రోధినామ సంవత్సరం ఈ ఉగాది రాశిఫలాలు అదృష్టం పట్టబోయే రాసులు వీరికి ఈ సంవత్సరం మొత్తం బాగా కలిసి వస్తుంది. ఇందులో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. 2024 సంవత్సరంలో తెలుగువారి తొలి సంవత్సరాది ఉగాది పండుగ ఏప్రిల్ 9వ తేదీన మంగళవారం ప్రారంభమైనది. ఈ ఉగాది నుండి సంవత్సరం మొత్తం 3 శుభరాజయోగాలతో ప్రారంభం అవుతుంది. సుమారు 30 సంవత్సరాల తర్వాత ఉగాది పండుగ రోజున 3 రాజయోగాలు ఏర్పడుతున్నాయి. ఉగాది రోజున సర్వార్థ సిద్ధియోగం, అమృత సిద్ధియోగం, శేష రాజయోగం ఏర్పడుతున్నాయి. ఇవి చాలా శక్తివంతమైన యోగాలు. కొన్ని రాసుల వారికి మేలు జరిగితే మరికొన్ని రాసుల వారికి ఈ కొత్త సంవత్సరం అదృష్టం, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సాధారణంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉగాది నుంచి కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఈ సందర్భంగా పంచాంగం ద్వారా తమ భవిష్యత్తును తెలుసుకోవాలని ఎంతోమంది కుతూహలంతో ఉంటారు. మరి మీ రాశిని బట్టి ఈ కొత్త సంవత్సరం మీకు ఎలా ఉంటుందో, ఎంతమంది ఉగాది నుండి కాలం కలిసి వస్తుంది, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ సంవత్సరం ఉగాది తర్వాత నుండి మీకు అదృష్టకాలంగా పరిగణించబడుతుంది. మీ పనులన్నీ ఆటంకాలు లేకుండా త్వరగా పూర్తవుతాయి. మీ తోబుట్టువు దగ్గర నుండి చిన్నపాటి మనస్పర్ధలు, తగాదాలు రావచ్చు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, కోర్టు వ్యవహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ సంవత్సరం మీకు అనుకోకుండా ఆకస్మిక ధనలాభం వస్తాయి. స్థిరాస్తి సంబంధిత వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. మీరు చేసే ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. పెట్టుబడి పెట్టే విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. వ్యవసాయదారులకు 2 పంటలు కలిసి వస్తాయి. విద్యార్థులకు ఆశించిన విజయాన్ని సాధిస్తారు. నూతన పెట్టుబడులు కలిసి వస్తాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ఈ సంవత్సరం మీకు అదృష్టం వరించాలంటే ప్రతి శుక్రవారం గోమాతకు పచ్చిగడ్డిని తినిపించండి. ఇలా చేస్తే మీకు ఏ కష్టాలు లేకుండా ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారి ఆదాయం 8, వ్యయం 8, రాజపూజ్యం 6, అవమానం 6. ఈ సంవత్సరం ఉగాది తర్వాత నుండి మీకు ఆర్థిక విషయాల్లో కొంత చికాకులు ఉంటాయి. మీ గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. మీ జీవిత భాగస్వామి వలన కొంత విభేదాలు తప్పవు. ఆకస్మిక ధనలాభం వచ్చే సూచనలు ఉన్నాయి. వ్యవసాయదారులకు అన్ని పంటలు అనుకూలంగా ఉన్నాయి. విద్యార్థులు ఉత్తీర్ణత సాధిస్తారు. ఈ సంవత్సరం నూతన వ్యాపారులను ప్రారంభిస్తే బాగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం బాగా కలిసి రావాలంటే ప్రతి గురువారం రోజున విష్ణు సహస్రనామాలను చదువుకోవాలి. మిథున రాశి. మిథున రాశి వారి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ సంవత్సరం ఉగాది తర్వాత కష్టే ఫలిగా ఉంటుంది. అంటే మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం కనబడుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకపోవడమే మంచిది. మీ కుటుంబంలో ఈ మాటకు విలువ తగ్గుతుంది. డబ్బు విషయాలు చికాకులు కలిగిస్తాయి. మీ బంధువుల దగ్గర నుండి విభేదాలు వస్తాయి. కోర్టు సమస్యలు పరిష్కారం అవుతాయి. మిథున రాశి వారు ఈ సంవత్సరం పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటే డబ్బు విషయంలో మీకు కలిసి వస్తుంది. వ్యవసాయదారులకు పంటలు పండిన మీ చేతికి ఆదాయం రాదు. విద్యార్థులకు పరీక్షయందు ఉత్తీర్ణత సాధిస్తారు. ఈ రాశి స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. మిథున రాశి. మిథున రాశి వారు ఈ సంవత్సరం రాహుకేతు పూజ చేయించుకుంటే మంచిది. నిత్యం సూర్య నమస్కారం చేసుకోవాలి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 5. ఈ రెండు ఈ సంవత్సరం కొంత గడ్డుకాలంగా ఉన్నది. అనుకున్న పనులు సమయానికి పూర్తి కావు. కుటుంబ ఆర్థిక విషయాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. గృహంలో శుభకార్యాలు వాయిదా పడతాయి. కోర్టు వ్యవహారాలు వాయిదా పడతాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. వాహన ప్రమాద సూచనలు ఉన్నవి. ఉద్యోగం నందు శ్రమ ఎక్కువగా ఉన్న ఆదాయం కొంత అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు నష్టాలు తప్పవు. విద్యార్థులకు పరీక్షా ఫలితాలు కొంత నిరుత్సాహపరుస్తాయి. ఇతర వ్యవహారాలు జోక్యం చేసుకోవడం వలన సమస్యలు తప్పవు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం కలిసి రావాలంటే శనివారం రోజున శనీశ్వరునికి తైలాభిషేకం చేయాలి. సింహరాశి. సింహరాశి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 1, అవమానం 5. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సమయాన్ని పాటిస్తే అవమానాలు తప్పించుకోవచ్చు. తృతీయ కేతు ప్రభావం వల్ల సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. ఆర్థిక స్థితి క్రమంగా మెరుగవుతుంది. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. సమస్యలు రావచ్చు. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవాలి. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగితే ఎటువంటి ఇబ్బందులు రావు. బంగారు భవిష్యత్తుకు మన వంతు కష్టం చేయాలి. కన్యారాశి. కన్యారాశి వారి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 4, అవమానం 5. ఈ ఏడాది విశేషమైన ఆదాయం ఉంటుంది. గృహ నిర్మాణ కార్యక్రమాలు విజయవంతం అవుతాయి. ఉద్యోగంలో విశేష ప్రతిభను కనబరుస్తాడు. రాహుకేతువు వల్ల అప్పుడప్పుడు ఆటంకాలు ఏర్పడతాయి. ముక్కుసూటిగా వ్యవహరించవద్దు. వ్యాపారంలో బ్రహ్మాండమైన లాభాలు ఉంటాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ప్రముఖ వ్యక్తుల సహకారం లభిస్తుంది. విద్యార్థులకు బ్రహ్మాండమైన ధారణశక్తి ఉంటుంది. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం లభిస్తుంది. తులారాశి వారికి ఆదాయం 8, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 1. ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని అభివృద్ధి సాధించాలి. ఉద్యోగంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ సంవత్సర కాలం కలిసి వచ్చి అదృష్టవంతులు అవుతారు. మిత్రుల సహకారంతో భారీ లక్ష్యాలను సాధించగలుగుతారు. కేతువు దోషాల వల్ల పనుల్లో జాప్యం జరుగుతుంది. దేనికి తొందరపడవద్దు. కలహాలకు దూరంగా ఉండాలి. విద్యార్థులు కష్టపడితేనే మంచి ఫలితాలు వస్తాయి. బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేయాలి. వృశ్చిక రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1. ఆదాయ వ్యయాలు అధిక మొత్తంలో ఉన్నందున ప్రతి అడుగు జాగ్రత్త వెయ్యాలి. రుణ సమస్యలకు దూరంగా ఉండాలి. ఉద్యోగ వ్యవహారాల్లో గౌరవం పెరుగుతుంది. స్వయం కృషితో అభివృద్ధిని సాధించాలి. విశేష భూలాభం, గృహయోగం వలన వాహన ప్రాప్తి కలుగుతాయి. సంతృప్తినిచ్చే ఫలితాలు అనేకం ఉన్నాయి. శత్రువులు మిత్రులాగా మారుతారు. వ్యాపార యోగం చక్కగా ఉంటుంది. దగ్గర వారితో విభేదాలు రాకుండా జాగ్రత్త వహించాలి. విద్యార్థులకు బ్రహ్మాండమైన విద్యా యోగా సిద్ధి కలుగుతుంది. ధనుస్సు రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 6, అవమానం 1. ఈ సంవత్సరంలో మీరు బాగా ఖర్చు చేస్తారు. రాజపూజ్యం అధికంగా ఉన్నందున ఖ్యాతి దశ దిశల వ్యాప్తిస్తుంది. మీ ప్రతిభను అందరూ గుర్తించి సముచితమైన స్థానాన్ని ఇస్తారు. సంవత్సరం మధ్యలో కొన్ని కార్యాలు విజయవంతం అవుతాయి. లాభకేతు వల్ల సంపదలు వృద్ధి చెందుతాయి. ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. దైవానుగ్రహంతో ఆపదలు తొలగుతాయి. శనిగ్రహం వల్ల కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. ఆర్థిక నష్టాన్ని నివారించాలి. విదేశీ ప్రయాణాలకు అవకాశం ఉంది. దగ్గర వారితో విభేదాలు రాకుండా వ్యవహరించాలి. ఒకటికి రెండుసార్లు ఆలోచించి పనిచేయండి. ఉద్యోగంలో శ్రద్ధ పెంచితే అధికారుల ప్రశంసలు అందుకుంటారు. ఒత్తిడిని జయించాలి. విద్యార్థుల సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ విజయాలు సాధించాలి.
మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం 5, వ్యయం 2, రాజ్యపూజ్యం 2, అవమానం 4. ఈ ఏడాది మీ ఆదాయం గతం కంటే బాగా ఉంటుంది. ధనం ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలను సాధిస్తారు. గురువు రాహుల వల్ల మధ్య మధ్యలో అనేక అడ్డంకులు ఎదురవుతాయి. మంచితనం కాపాడుతుంది. ధర్మబుద్ధితో పనిచేస్తే కష్టాలు తొలగిపోతాయి. మొహమాటం వల్ల ఎదురయ్యే సమస్యలను ముందుగానే అంచనా వేసి తెలివిగా బయటపడాలి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పనులు సకాలంలో పూర్తి చేయండి. వ్యాపారంలో జాగ్రత్త వహించాలి. బంధుమిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. తగినంత విశ్రాంతి తీసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. విద్యార్థులు ప్రణాళికతో మంచి ఫలితాలు సాధిస్తారు. కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం 5, వ్యయం 2, రాజ్యపూజ్యం 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. స్పష్టమైన ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు ఉన్నాయి. విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. శనికేతువుల వల్ల స్వల్ప ఆటంకాలు ఎదురవుతాయి. పనులను సకాలంలో పూర్తి చేసుకోవాలి. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. ఇతరుల విషయాల్లో తలదూర్చవద్దు. మీనరాశి. మీనరాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 1, అవమానం 7. ఈ సంవత్సరం మొహమాటాలు తగ్గించి ఖర్చును నియంత్రించండి. అవమానం అధికంగా గోచరిస్తుంది. ప్రతి పని ఒకటికి రెండుసార్లు ఆలోచించి చేయండి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఆపదలు తొలగిపోతాయి. పొరపాటున జరగకుండా చూసుకోవాలి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. విద్యార్థులు శ్రద్ధ పెంచాలి. నమ్మకంతో ప్రయత్నిస్తే సరస్వతి కటాక్షం లభిస్తుంది. గృహ నిర్మాది ప్రయత్నాలు విజయాల్ని ఇస్తాయి. ఆచితూచి అడుగులు వెయ్యాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.